ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించటానికి మనం చేరి వచ్చి ఉండగా ఆరాధన తలంపుల నిమిత్తమై దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త పదవ అధ్యాయం మత్తయి సువార్త పదవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలను చదువుకుందాం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. ఆ పన్నెండు మంది అపోస్తలుల పేర్లు ఏవనగా, మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు అంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయు కుమారుడగు యాకోబు, తద్దయ్యను మారు పేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కారియోతు యూదా. ప్రియులారా, మన ఆరాధన తలంపులలో మనము క్రీస్తు రాయబారులము అనే తలంపులో నుండి ప్రభువుని ఆరాధన చేద్దాం. ప్రియులారా, రక్షణ కార్యం యేసు క్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే అది సాధ్యం. మన కొరకైన రక్షణ కార్యాన్ని ఆయన ఒంటరిగానే జరిగించాడు. కలువరిలో ఒంటరిగా పోరాడాడు. ఆయన మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. అయితే ఈ రక్షణ కార్యము యొక్క సాక్ష్యమును ఆయన ప్రజల ద్వారా, ఆయన విశ్వసించిన రక్షింపబడిన వారి ద్వారా మాత్రమే ఇది వ్యాపింపగలదు. రారాజు యేసుక్రీస్తు ప్రభు వారి సందేశాన్ని మోసుకొని వెళ్ళడానికి రాయబారులు అవసరం. అందుకే యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పరలోకపు దేవుడు ఇలా అన్నాడు, అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా. కదా, ఈనాడు పనివారు కావాలి, పనివారి కొరకై ప్రార్థన కావాలి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఆఖరి వచనాల్లో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఇలా అన్నారు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరు, ఆయన సమూహములను చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. దేవదేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమూహములను చూచినప్పుడు వారు కాపరి లేని గొర్రెల వలె విసిగిపోయారు, చెదరిపోయారు. ఈనాడు మానవుని పరిస్థితి అలాగే ఉన్నదండి. ప్రియులారా, సర్వ మానవాళి పరిస్థితి ఎలాంటిది? సో మొదటి మాట, ఒకప్పుడు సాతాను సందేశాన్ని మోసుకొని వెళ్ళినటువంటి మానవ సేన, మానవాళి, సర్వ మానవాళి అపవాది చేతిలో అపవాది పిల్లలుగా ఉన్నవారు. ప్రియులారా, ప్రభు మానవ జీవితాలను చూచినప్పుడు వారు ఎలా ఉన్నారు? విసిగిపోయారు, చెదరిపోయారు. కుటుంబాల్లో ఆనందము లేదు, అవమానభరితంగా ఉన్నారు, నెమ్మది లేని జీవితాలు, నిరీక్షణ లేని జీవితాలు, ఆనందము లేని జీవితాలు. కారణం ఏమిటి అంటే సాతాను వాని అనుసరులను వెంబడిస్తున్న సర్వ మానవాళి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనములో ప్రభు అన్నాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, సాతాను సంబంధులు, మీరు దుష్టుని సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించి ఏ మాటలాడును. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ప్రియులారా, ఒకప్పుడు నీవు నేను సాతానును అనుసరించిన వారం, అబద్ధాన్ని అనుసరించిన వారం మాత్రమే కాదు, సాతాను ఆజ్ఞ ప్రకారము నడిచిన వారం మనం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకొంటిరి. మనము దైవోగ్రతకు పాత్రులమై ఉన్న వారము మాత్రమే కాదు, సాతాను చేత ఆవహించబడిన వారము, సాతాను చేత బందీలుగా ఉన్నవారము. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, అందుకు ఆయన, అపవిత్రాత్మ ఈ మనుషుని విడిచిపోమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా వాడు, నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి. ఈనాడు చాలా మంది జీవితాల్లో తమను తాము గాయపరుచుకుంటూ ఉన్నారు. వేదనాభరితులుగా, కన్నీటి భరితులుగా ఉన్నారు. ఒకప్పుడు మనం ఇలాంటి వారమే. యేసు ప్రభువును అంగీకరించక మునుపు సాతానుకు రాయబారులం, సాతానుకు బందీలం, సాతాను చేత ఆవహించబడిన వారం, సాతానుకు పిల్లలుగా, ఉగ్రతకు పిల్లలుగా ఉన్నవారం. ఇది మన గత స్థితి, మృత స్థితి, మన కన్నీటి గాథ, వేదనాభరితమైన మన పరిస్థితి. అయితే రెండవది, భూలోకానికి తండ్రి సందేశమును తీసుకొని వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. పరలోకములో ఉన్నవాడు తండ్రి పంపగా ఆయన భూలోకానికి వచ్చినటువంటి కుమారుడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై రెండవ వచనములో యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి తిని, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. పరలోకపు తండ్రి ఈ భూలోకానికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన పంపాడు. ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. కన్య మరియ గర్భములో ఒదిగి, కన్య మరియ గర్భములో నుండి ఈ లోకములో ఆయన జన్మించి మనందరి నిమిత్తమై భూలోకానికి ఆయన దిగి వచ్చినవాడు, తండ్రి చేత పంపబడినటువంటి రాయబారి, అపోస్తులుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మాత్రమే కాదు, ఆయన భూలోకములో ఉండగా తండ్రి బోధించిన బోధను మాత్రమే ఆయన బోధించిన వాడు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం పదహైదు నుండి పద్దెనిమిది వచనాల్లో యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి పాండిత్యం ఎట్లు వచ్చినని చెప్పుకొనిరి. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనను తన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదకడు. వెదుకువాడు సత్యవంతుడు, ఆయన యందు దుర్నీతియు లేదు.
పరలోకము నుండి పంపబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఏది బోధించినా తండ్రి మహిమను వెదకినవాడు, తండ్రి బోధను బోధించినవాడు. ఆయన సత్యవంతుడు మాత్రమే కాదు ప్రియులారా, పరలోకపు తండ్రి చిత్తమును నెరవేర్చుట కొరకై శిలువ మ్రానుపై మరణించినవాడు. నీవు నేను అబద్ధికులుగా ఉండగా, ఆవేదన భరితులుగా ఉండగా, సాతాను కబంధ హస్తాలలో బందీలముగా ఉండగా నిన్ను నన్ను విడిపించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సిలువలో బంధించబడ్డాడు. మూడు మేకుల మధ్య ఆయన బంధించబడ్డాడు. కాదు కాదు ప్రియులారా, తండ్రి చిత్తము చేత బంధించబడ్డాడు, తండ్రి ప్రేమ చేత ఆయన బంధించబడ్డాడు. మనందరి నిమిత్తమై గ్రంథపు చుట్టలో వ్రాయబడిన ప్రకారము ఆయన శిలువ మరణమును నెరవేర్చాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాల్లో, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. మనందరి పాపములను శిలువ మ్రాను పైన మోసుకున్నాడు. లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన మనందరి పాపములను భరించి, పాపముల కొరకైన ప్రాయశ్చిత్తమును చెల్లించి, తానే శిలువపై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవదేవుడు తన చిత్తమును నెరవేర్చాడు ఆయన. మూడవది, తండ్రి సందేశమును తండ్రి మహిమను మోసుకుని వెళ్ళే రాయబారులము మనం. ఒకప్పుడు సాతాను రాయబారులం. రెండవది, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తండ్రికి రాయబారిగా భూలోకానికి వచ్చాడు. నేడు నీవు నేను తండ్రి మహిమను మోసుకుని వెళ్ళే రాయబారులం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనాల్లో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడై ఉన్నాను అన్నాడు. తండ్రి మహిమ. ప్రియులారా, తండ్రి నేడు నిన్ను నన్ను ఏం కోరుకుంటున్నాడు ఆయన?
ఆయనను ఆరాధించే ఆరాధికులుగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. యోహాను సువార్త నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగులో అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలనని తండ్రి వెదకుచున్నాడు, కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ప్రియులారా, మనలను ఆయన పరిశుద్ధ యాజకులనుగా చేశాడు. పేతురు మొదటి పత్రిక రెండు ఐదు ప్రకారం పరిశుద్ధ యాజకులుగా ఆత్మ సంబంధమైన బలులను మనం అర్పించాలి, స్తుతులను అర్పించాలి, స్తుతి యాగమును అర్పించాలి. దేవా, ఒకప్పుడు నేను సాతాను రాయబారిని, మీరు భూలోకానికి దిగివచ్చి నాకు బదులుగా మీరు మరణించి నన్ను విడిపించారు, నన్ను రక్షించారు. మీ పాదములకు నేను స్తోత్రములు చెల్లిస్తానని ఆత్మ సంబంధమైన స్తుతులను, బలులను మనము అర్పించబద్ధులమై ఉన్నాం. మాత్రమే కాదు, రాజులైన యాజకులుగా ఆయన గుణాతిశయములను లోకములో ప్రకటించటానికి ఆయన ఎన్నుకొన్నాడు. ప్రియులారా, ప్రభు ఆయన చేసిన మేలులు, సాతాను వాని దూతకు సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి వెళ్ళవలసిన మనలను ఆయన విడిపించాడు, ఆపాడు. పరలోకములో, నిత్య నివాసములో, నిత్య ఆనందములో, నిత్య రాజ్యములో మనలను ఆయన చేర్చాడు. కొలసి పత్రిక ఒకటి పన్నెండులో తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దేవుని బ్రతిమలాడుకొనుచున్నాను అన్నాడు పౌలు. చీకటి రాజ్యములో నుండి విడిపించి తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యం, వెలుగు దేశం, ప్రకాశమానమైన ఆ వెలుగు రాజ్యములోనికి నిన్ను నన్ను చేర్చి ఉండగా, ప్రియులారా, ఈ లోకములో మనం చేయవలసిన కార్యం సాతాను రాజ్యము నుండి విడిపించి నిన్ను నన్ను తేజో సంబంధమైన రాజ్యవారసులుగా చేసిన ఆ ప్రభువును ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.